Akkineni Akhil agent cinema విడుదలై ఏడాది పూర్తయింది. సురేందర్ రెడ్డి భారీ బడ్జెట్ తో రూపొందించిన యాక్షన్ ఎంటర్టైనర్ గా టాలీవుడ్ చరిత్రలోనే అతిపెద్ద డిజాస్టర్ గా నిలిచింది. Akhil Akkineni ఏజెంట్ సినిమా విడుదలై ఏడాది పూర్తయింది. సురేందర్ రెడ్డి భారీ బడ్జెట్ తో రూపొందించిన యాక్షన్ ఎంటర్టైనర్ గా టాలీవుడ్ చరిత్రలోనే అతిపెద్ద డిజాస్టర్ గా నిలిచింది. ఏజెంట్ వైఫల్యం తర్వాత చాలా రోజులు దాని గురించి చర్చ జరిగింది. akhil తదుపరి సినిమా గురించి కూడా చాలా ప్రశ్నలు తలెత్తాయి. ఏజెంట్ ఫెయిల్యూర్ తర్వాత akhil akkineni తన తదుపరి చిత్రాన్ని ఇంకా ప్రకటించలేదు. అయితే అతను ప్రస్తుతం అనేక ప్రాజెక్టులతో చర్చలు జరుపుతున్నాడు. యువ నటుడు ఇప్పుడు బ్లాక్ బస్టర్ విరూపాక్ష సీక్వెల్ లో కూడా నటించడానికి చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇంకా అధికారిక ప్రకటన మాత్రం రాలేదు. ఈ యంగ్ హీరో భారీ బడ్జెట్ ప్రాజెక్టులకు దూరంగా మీడియం లెవెల్ ఎంటర్టైనర్లపై దృష్టి పెట్టాలని పలువురు అభిప్రాయపడ్డారు. అయితే అతను తన తదుపరి ప్రాజెక్టులతో చాలా మందిని ఆశ్చర్యపరిచాడు. యువి క్రియేషన్స్ బ్యానర్ పై akhil తన తదుపరి చిత్రాన్ని డెబ్యూ డైరెక్టర్ డైరెక్ట్ చేయనున్నారు. ఇది కూడా భారీ బడ్జెట్ ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. ప్రకటన ఉన్నప్పటికీ ప్రాజెక్టులో కొంచెం పురోగతి ఉంది. దీనికి చాలా సమయం పడుతుంది. akhil ప్లానింగ్ పట్ల అక్కినేని అభిమానులు తీవ్ర నిరాశకు లోనయ్యారు. విజయాలు అపజయాలు సర్వసాధారణం, కానీ akhil చాలా సాధారణమైన మార్గంలో వెళ్తున్నాడు. ఇప్పటి వరకు ఒక్క హిట్ కూడా లేకపోవడంతో akhil కెరీర్ ప్రస్తుతానికి డేంజర్ జోన్ లో ఉండటం గమనార్హం.